అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భారతదేశ ప్రజలందరికీ నమస్కారములతో, కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ తెచ్చి ముస్లింలను నష్టపెట్టడానికి, ముస్లింలను ఇబ్బంది పెట్టడానికి, ముస్లింల భూములు గుంజుకోవడానికి చేసినది ఏదైతే అమెండ్మెంట్ బిల్ ఉన్నదో దాన్ని కేంద్ర ప్రభుత్వము రద్దుపరుచుకోవాలి, వెనుకకు తీసుకోవాలి. మరి ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ ఏదైతే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ తెచ్చిండ్రో దీని ద్వారా మరి గరీబ్ ముస్లింలకు మరి వాళ్లకు చెందవలసిన భూములు, వాళ్లకు రావలసిన మరి ఉపాధులు గుంజుకున్నట్లయితది. కేంద్ర ప్రభుత్వం కావాలనే ముస్లింల మీద వ్యతిరేకంగా మరి మోదీ గారు ముస్లింలను పరోక్షంగా భారతదేశంలో మరి వీళ్ళు ముస్లింలు కోలుకోకుండా చేయాలంటే ఇది ఈ భూములను లాక్కోవాలని చేసిన ప్రయత్నం మాత్రమే. వక్ఫ్ బోర్డు భూములు ఏవైతున్నాయో వక్ఫ్ బోర్డు భూముల ద్వారా గరీబ్ ముస్లింలకు, పేద ముస్లింలకు చదువుల కోసము, మరి వితంతువుల సహాయం పెన్షన్ కోసము, మరి వాళ్ళ ఆరోగ్య సమస్యల కోసము, మరి భూస్వాములు దేవుని పేరు మీద దానం చేసిన భూములు, ఈ భూములను కేంద్ర ప్రభుత్వము కావాలనే మరి జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసి మరి దీన్ని పార్లమెంట్లో ఆమోదించిండ్రు. ఈ ఆమోదం తెలపడం ద్వారా భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ ఈరోజు రోడ్డు పాలైన పరిస్థితి ఉన్నది. మరి ఈ భూములు దేవుని పేరు మీద దానం చేసిన భూములకు మరి ముస్లింల, గరీబులు ముస్లింలకే హక్కు ఉంటుంది. దీని మీద కావాలనే కొందరు ముస్లింలల్లా మరి ఈ భూములను అన్యాక్రాంతం చేసిండ్రు, వాళ్ళే గుంజుకున్నారు, వాళ్ళే ముస్లింలకు చెందకుండా చేసిండ్రు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ ముస్లింలలో అట్లెవరన్నా ఉన్నా వాళ్ళు దొంగలే కావచ్చు, కానీ ఈ దొంగల పేరు చెప్పుకొని మరి మీరు ఈ మా భూములు కాజేసి గజ దొంగలకు కట్టబెట్టుదామని చూస్తున్నారు. అయ్యా కేంద్ర ప్రభుత్వ పెద్దలారా, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఏవైనా సంస్కరణలు చేయాలంటే, ఏదైనా పార్లమెంట్లో సవరణలు చేయాలంటే మరి చాలా సవరణలు ఉన్నాయి. మరి ఉచిత విద్య, ఉచిత విద్య మీద ఎందుకు సవరణ చేస్తలేవు? మరి విద్యలో భారతదేశం వెనుకబడి ఉన్నది, మరి చాలా మంది చదువులో వెనుకబడుతుంది. వైద్యము, ఉచిత వైద్యం అందియండి, దాంట్లో మార్పులు చేయండి. ఉచిత వైద్యం తేవడం వల్ల చాలా మంది ఆరోగ్య సమస్యల ద్వారా వాళ్ళు ఉన్న ప్రాపర్టీలు అమ్ముకొని, సంపాదించుకున్న సంపాదన పెట్టుకొని, వస్తువులు అమ్ముకొని ఆరోగ్యం బాగు చేసుకునే పరిస్థితి. ఉచిత వైద్యం అందియండి, ఉచిత న్యాయం అందియండి. కానీ కావాలనే ఒక వర్గానికి చెందిన భూములను గుంజుకొని ముస్లింలను భారతదేశంలో మళ్ళా కోలుకోకుండా చేసే ప్రయత్నం మీరేదైతే చేసిండ్రో అది మీకు మరి న్యాయం కాదు. దీన్ని వీలైనంత తొందరలో మరి వెనుకకు తీసుకోవాలని ముస్లింల తరపున మేము వేడుకుంటున్నాం. కృతజ్ఞతలు, ధన్యవాదాలు.